We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! We want justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice!
We want justice! We want justice! Save the Savior! Save the Savior! We want justice! We want justice! Save the Savior! Save the
Justice, justice! We want justice! Justice, justice! We want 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 justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! We want justice! We want justice! We want justice!
Save the Savior! Save the Savior! Save the
आवाज दो! आवाज दो! आवाज दो! आवाज दो! వైద్యుల ఐకమత్యం! వైద్యుల ఐకమత్యం! వైద్యుల ఐకమత్యం! వైద్యుల ఐకమత్యం! వైద్యుల ఐకమత్యం! We want justice! We want justice! We want justice! I want justice! You want justice! We want justice! I want justice! You want justice! We want justice! आवाज दो! आवाज दो!
అంటే మా హాస్పిటల్కి ఇతను బిల్డింగ్ కట్టినారని.
సార్, ఇలా చూడండి సార్ అందరూ.
ఓకేనా? Okay sir.
These are the situations in the hospital in the night time, sir. Junior doctors 24 hours, 36 hours, 48 hours డ్యూటీలో కంటిన్యూస్గా ఉంటారండి. లోపల ఎక్కడ కూడా లైట్స్ లేవు, కుక్కలు తిరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ లైట్ లేని ప్లేస్. ఇక్కడ సీసీ కెమెరాలు లేవు. ఇక్కడ చూడండి సార్, కుక్కలు ఇవన్నీ చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళకి ఫ్రెష్ అవ్వడానికి ఫ్రెష్ డ్యూటీ డాక్టర్స్ రూమ్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, వాష్రూమ్స్ లేవు, లైట్లు ఉండవు.
దాంట్లో లైట్లు ఉండవండి, లైట్లు ఉంటే తలుపులు ఉండవు.
So these are the issues అండి వీటన్నిటిని కూడా.
అంటే మన కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఒకసారి సార్ మనల్ని కలిసి రాలేదు. కలిసిన తర్వాత సార్ ఏమన్నారంటే, 16th they wanted to put personal meeting regarding this only issue. అంటే ఈ ఒక్క ఇష్యూ మీద మనం కూర్చుందాం అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఈరోజు మేము నాడు కొంచెం లేట్ అవ్వడం, సార్ మీటింగ్ వెళ్ళిపోవడం. ఇది మనం వచ్చినప్పుడు వీళ్ళు అది ప్రిపేర్ చేయలేదు. No, they have prepared excellent document with all the photographs. ఒకసారి మీరు మన సార్ సబ్మిట్ చేస్తే, సార్ టైం ఇస్తే మళ్ళీ వచ్చి డిస్కస్ విత్ సార్.
ఫోన్ నెంబర్ రాసి, ఫోన్ నెంబర్ రాసి.
భయం ఎక్కువ ఉంటుంది. మనం కూడా సింగిల్గా మీకు ఒక మగ వ్యక్తి ఈ వయసులో వెళ్ళడం సార్ ఇది ఎంత భయం వేస్తుంది తెలుసా?
నైట్ టైం మనకు వచ్చేటువంటి పేషెంట్స్, క్యాజువాలిటీకి వచ్చే patients drug
maintenance funds
zero funds.
ఏం లేదు సార్.
అంటే అంతమంది చెప్పకూడదు కానీ.
డ్రగ్ అడిక్ట్స్, తర్వాత ఆల్కహాల్ అబ్యూజ్డ్ పీపుల్, తర్వాత సైకాట్రిక్ పీపుల్, లేదంటే రోడ్ యాక్సిడెంట్స్, మాబ్ అంతా వస్తూ ఉంటుందండి నైట్ టైం ఎమర్జెన్సీ.
అదే అంటే నువ్వు చెప్పకూడదు కానీ అండి, నిజంగా ఫండ్స్ ఉన్నాయనే విషయం మాకు తెలియదు.
ఇవి కొద్దిగా
ఫండ్స్ ఉండొచ్చు, but funds are been not been utilize for this purpose. ఒకసారి అంటే being an hospital committee chairman sir ఒక మాట చెప్తే ఇవన్నీ విత్ ఇన్ 48 అవర్స్ అన్ని సెటిల్ అయిపోతాయి.
మాట్లాడు.
వాష్రూమ్లో వాటర్ రాదు అసలు.
వేరే చోట మెయింటెనెన్స్ ఫండ్స్ లేదంటే అది అర్థం ఉంది కానీ హాస్పిటల్లో
ప్రూఫ్లు మీ ముందే ఉన్నాయి కదా సార్, ఫోటోలు తీసి.
ఫోటోలు.
నేను
ఇంకా మీకు బాత్రూమ్లు
ఎప్పుడు never it should happen in future. So మీరు తప్పకుండా సెక్యూరిటీ ముఖ్యంగా పెంచండి సార్, అన్నిటికన్నా చాలా important.
Night time patrolling.
So many lady Doctors are doing night duties.
Night time అంతా
అబ్రాడ్ లో ఖచ్చితంగా లేడీ డాక్టర్ కి సెక్యూరిటీ ఆఫీసర్ అకంపెనీ అవుతారటండి. మనకు కూడా సిస్టమ్ ఉండేలా చూడాలి సార్.
అలాగే దిశ టైప్ యాప్ పెడితే, దిశ యాప్ అని పెడితే అది సెల్ ఫోన్లో lady can immediately contact local security activated కాస్త ఉంటే చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు
అంటే ఇప్పుడు అంటే ఎగ్జాక్ట్గా ఆయన చెప్పినట్టు దిశ అని పేరు కాకపోయినా ఏదో పేరు పెట్టుకుని ఒక యాప్ డెవలప్ చేసి, యాప్ బటన్ ప్రెస్ చేయగానే సెక్యూరిటీ వాడికి, అడ్మినిస్ట్రేటర్స్కి ఒక వన్ గోలో it has to go. అలాంటిది ఏదైనా డెవలప్ చేస్తే అందరూ అలర్ట్ అవుతారు.
క్రిటికల్ డిఫరెన్స్.
ఇప్పుడు వీళ్ళు నిజంగా అరిచినా పిలిచినా మాకు అది వినపడకపోవచ్చు. బట్ ఒక యాప్ ద్వారా, ఒక చిన్న బటన్ ద్వారా అందరికీ తెలిస్తే అందరూ అలర్ట్ అయిపోతారు.
సెల్ ఫోన్ అందరికీ
Actually, this is a long standing problem, sir, for doing night duties lady Medical officers.
ఇదండి. ఆ అమ్మాయిని అంత దారుణంగా, అంటే కాళ్ళు విరిచేసి అన్ని మొత్తం అన్ని బాడీ పార్ట్స్ అన్ని పగలగొట్టేసి
అన్ని కత్తితో పొడిచారు సార్.
కత్తితో పొడిచేసి. అంటే కాదు, నేను చెప్తున్నా అంటే రెండు కాళ్ళు ఇలా విరగొట్టేసి అంత అంత అవసరం ఏముందంట?
కళ్ళు, ముక్కులు.
ఈ మనిషి.
ఆగస్టు 9వ తారీఖున కలకత్తాలో ఒక మెడికల్ కాలేజ్లో ఒక పీజీ స్టూడెంట్కి జరిగిన అన్యాయం గురించి మేమందరూ ప్రొటెస్ట్ చేస్తూ అండ్ కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడానికి కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. అది ఈ ప్రజాస్వామ్య దేశంలో, ఈ నాగరిక సమాజంలో చాలా అనాగరికంగా, రాక్షసత్వంగా జరిగింది ఆ ఇన్సిడెంట్. అది చెప్పడానికి కూడా మాకు మనసు రావట్లేదు, అంత దారుణంగా. అది కూడా అమ్మాయి ఏదో బయట రోడ్డు మీద యాక్సిడెంటో కాదు, బయట ఏదో పబ్బుల్లోనో జరగలేదు. తన వర్క్ అట్మాస్ఫియర్లో ఒక కాలేజ్లో తన పేషెంట్స్ అందరూ ఉండగా, వాళ్ళ టీచర్స్ అండ్ మిగతా స్పెషాలిటీ వాళ్ళు అందరూ ఉండగా తన రూమ్లో జరిగింది అండ్ డ్యూటీలో ఉండగా. ఇది చాలా అమానుషం, అన్యాయం. అండ్ దీన్ని మేమందరూ అండ్ జూనియర్ డాక్టర్స్ తరపున ఐఎంఏ వాళ్ళు and all the societies and Lions Club అందరూ చాలా ఖండిస్తున్నాము. అండ్ దీనికి కంపల్సరీ సేఫ్ జోన్ కింద సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ చాలా సంవత్సరాలుగా అడుగుతున్నాము, ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు అది ఇంప్లిమెంట్ చెయ్యాలని చెప్పి మేమందరం దీన్ని ర్యాలీ లాగా వచ్చి కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించాము. అండ్ హాస్పిటల్లో కూడా, అండ్ కలెక్టర్ గారు చైర్మన్ హాస్పిటల్ డెవలప్మెంట్కి, సో ఆయన కూడా దీని మీద కొంచెం ఒకసారి కాన్సన్ట్రేట్ చేసి అండ్ దానికి ఫండ్స్ లేకపోతే ఫండ్స్ అవైల్ చేయటము, లేకపోతే అండ్ ఫెసిలిటీస్ పెంచటం, ఇవన్నీ ఒక్కసారి కొంచెం ఆయన కూడా చూడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, అండ్ ఇది జరిగిన వాళ్ళకి అది ఎవరో పర్వర్టెడ్ ఫెలో అండ్ డ్రగ్స్ మీదో ఆల్కహాల్ మీద ఉండి చేశాడని అనుకున్నాం ఇన్ని రోజులు, కానీ కాదు, ఒక సెక్యూరిటీ గార్డ్ చేశాడని చెప్పి అరెస్ట్ చేశారు. ఒక సెక్యూరిటీ గార్డ్ చేసి ఉంటే కనుక 1000 మంది పైగా ఒక గూండాలు వచ్చి రాత్రికి రాత్రి పెట్రోల్ పోసి ఎవిడెన్స్, ఆ హత్య జరిగిన ఆ రూము ఇవన్నీ తగలపట్టేంత ధైర్యము అతనికి అంత సహకారం ఉండదని మేము అనుకుంటున్నాము. సో అందుకనే దీని వెనకాతల ఎవరున్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. అండ్ ఫ్యూచర్లో ఇది ఇలాగే వదిలేస్తే, ఇది ఒక డాక్టర్ అని మేము చేయట్లేదు, ఒక అమ్మాయి అని చెప్పి చేస్తున్నాము. అండ్ ఫ్యూచర్లో ఇలాగే వదిలేస్తే ఒక జడ్జి గారి ముందు కోర్టులో జూనియర్ డాక్టర్ని చంపేయచ్చు, అండ్ స్కూల్లో టీచర్స్ ముందు ప్రిన్సిపల్ ముందు పిల్లల్ని చంపేయచ్చు. ఇవన్నీ మనం యాక్సెప్ట్ చేస్తామా? సో 78 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం ముందు రోజు రాత్రి గూండాలు వచ్చి ఒక హాస్పిటల్లో అండ్ గవర్నమెంట్ హాస్పిటల్లో 1000 మంది పైగా ఉన్న పేషెంట్స్ ఉన్న హాస్పిటల్లో పెట్రోల్ డబ్బాలు తీసుకొచ్చి అండ్ కనపడిన డాక్టర్స్ అందరినీ చితక్కొట్టి ఎదురొచ్చిన పేషెంట్స్ అందరినీ చితక బాది అవన్నీ తగలబెట్టారు. ఇవన్నీ ఇలాగే చూస్తూ ఉంటే ఇంకెక్కడికి వెళ్తుందండి దేశం?
సో ఇంకా ఇక ముందు మన పిల్లలు ఎవరైనా చదువుకోవడానికి, ఈ దేశంలో పనిచేయడానికి ముందుకు వస్తారా? రారు. వేరే దేశాలకు వెళ్ళిపోతారు, లేకపోతే ఈ ప్రొఫెషనే వదిలేస్తారు. డాక్టర్ ప్రొఫెషన్ అనేది అది చాలా రెస్పెక్టబుల్ ప్రొఫెషన్. సో ఇది మా డాక్టర్లకి సపోర్ట్గా మిగతా సంఘాలన్నీ కూడా అండ్ వాలంటరీ ఆర్గనైజేషన్స్ అందరూ సమిష్టిగా, మహిళా సంఘాలు అన్ని సమిష్టిగా కృషి చేసి, దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, దీనికి సొల్యూషన్ తీసుకొచ్చి, అండ్ వీళ్ళ ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ ఎవరైతే ఇది ఈ అక్యూజ్డ్ ఎవరైతే చేశారో ఈ వాళ్ళందరికీ కఠినంగా శిక్షించాలి.
మహిళా సంఘాలు. ఇమీడియట్.
అండ్ ఫ్యూచర్లో ఎవరైనా సరే ఇలాంటి చెయ్యాలి అని ఊహ వస్తేనే భయపడేటట్టు ఉండాలి ఆ శిక్ష.
ఇమీడియట్గా.
సో అప్పుడే మనం న్యాయం చేకూర్చినట్టు అవుతుంది. అండ్ ఇదే మేము కోరుకునేది.
CBI.
మీద మనం సిబిఐ ఎంక్వైరీ కూడా అడుగుతున్నాం. సిబిఐ అయితే కొంచెం జెన్యున్గా అట్లీస్ట్ ఏంటి అనేది ఫాస్ట్గా అన్నీ రియల్గా అన్నీ జరుగుతుంది అని చెప్పేసి సిబిఐ ఎంక్వైరీ కూడా జరగాలి.
ఫాస్ట్గా.
అండ్ ఆ అమ్మాయి ఫ్యామిలీకి కూడా వాళ్ళకి న్యాయం చేకూర్చాలి.
అత్యవసర సేవలు బహిష్కరించలేదండి.
ఈరోజు యాక్చువల్గా బహిష్కరించలేదు, ఓన్లీ ఎమర్జెన్సీస్ చేస్తున్నాము. 24 అవర్స్ మేము ఎలక్టివ్ సేవలన్నీ OP procedure, OP treatments and ఎలక్టివ్గా చేసే ప్రొసీజర్స్ 24 అవర్స్ ఈ రోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు ఆపాము.
ఇప్పుడు ఎమర్జెన్సీ చేస్తున్నాం.
అండ్ ఎమర్జెన్సీ చేస్తున్నాము. అండ్ ఇదే విషయం ఎవరు స్పందించకుండా ఇది ఇలాగే ముందుకు వెళ్తే కనుక మేము ఇంకా దీన్ని సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది.
Justice delayed is.